ఉండి ఇప్పుడు హాస్పిటల్కి పోయింది. నేను ఒకటే అడుగుతున్నా, సిఐ రాజేష్ గారు, మీరు ఓ దళితుడే, తెలుగుదేశం పార్టీ నాయకుడు, కేసులు పెడుతున్నారు, వేధిస్తున్నారు. సరే, అది మీకు ఆనవాయితీగా మారిపోయింది మూడున్నర సంవత్సరం నుంచి. పార్టీ మారమని ఎమ్మెల్యే ఇంటికొచ్చి కండువా వేసుకోమని మీరు ఆఫీసులో బెదిరించాల్సినటువంటి అవసరం ఏంటి? కాల్చేస్తావా? ఎంతమందిని కాల్చేస్తావయ్యా నువ్వు? ఎంతమందిని కాలుస్తావు? మీకు ఒకవేళ పోస్టింగ్ ఇప్పించుండొచ్చు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. మేము కూడా పదిహేను సంవత్సరాల అధికారాన్ని చూసాం, పద్నాలుగో సంవత్సరం ప్రతిపక్షం చూస్తున్నాం. మేము కూడా ముప్పై సంవత్సరాలుగా రాజకీయాలు ఉన్నాం. మీ ఇబ్బందులు, మీ ఒత్తిళ్లు, ఈ ప్రభుత్వ తీరు, పోలీసుల ప్రవర్తన ఇలా ఉందని మేము కూడా సర్దుబాటుగానే పోతున్నాం. మితిమీరిపోయినాయి మీ చేష్టాలు. డిఎస్పీ గారు వెంకటరమణ గారు వచ్చారు, పెద్ద మనిషి మంచి ఆయన అని చెప్పి చెప్తుంటే విన్నాం. గత మూడు రోజులుగా ఆయన్ని కలిసి ఈ విషయాలన్నీ చెప్దామంటే ఆయన లేడు, లీవ్లో ఉన్నాడన్నారు. కానిస్టేబుల్ ఏం పేరే? కానిస్టేబుల్ పేరు అయోధ్య. కానిస్టేబుల్ అయోధ్య ఎమ్మెల్యే ఇంటికి రాకపోతే కాల్చేస్తారా మీరు? మీకు పెళ్ళాం బిడ్డలు ఉండారు, అధికారం ఉందని మీరు పోలీసులు అని చెప్పి లాఠీలు తుపాకీలు చూపించి బెదిరిస్తే వాళ్ళు కూడా జాగ్రత్తగా చూసుకోండి మీ పెళ్ళాం బిడ్డలు. మీకు పెళ్ళాం బిడ్డలున్నారు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని కాల్చేస్తాం, ఎమ్మెల్యే కాళ్ళు మొక్కండి, ఎమ్మెల్యే ఇంటికొచ్చి సరెండర్ కాండి అని చెప్పే ముందు మీకు పెళ్ళాం బిడ్డలు ఉన్నారనేది గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా. హద్దు మీరుతున్నారు. దేనికైనా హద్దులుంటాయి. గౌరవిస్తున్నాం కదా అని భయపడడం కాదు, భయపడడం కాదు ఇది. ఎందుకు సర్దుకొని పోండి.